భగవద్గీతలో శ్రీకృష్ణుని ఉపదేశానుసారం ఉంది. మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు ఈ ఉపదేశాన్ని అర్జునునికి అందించాడు. ఈ గీతోపదేశం ఈనాటికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మన జీవితాలకు మంచి మార్గాన్ని చూపుతుంది. గీతను అనుసరించే వ్యక్తికి జీవితం ఆనందంగా సాగిపోతుంది. గీతలో మనం జీవితంలో అనుసరించాల్సిన ధర్మం, కర్మ, ప్రేమల గురించిన వివరణాత్మక విశేషాలు ఉన్నాయి. గీతలో భగవానుడు పేర్కొన్న ప్రకారం మనిషి రెండు పరిస్థితుల్లో సందిగ్ధానికి లోనై ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతాడని తెలిపారు. గీతలో శ్రీకృష్ణుడు తెలియజేసిన వివరాల ప్రకారం మనిషి అమితమైన ఆనందంలో ఉన్నప్పుడు, అమితమైన దుఃఖానికి గురైనప్పుడు సరైన నిర్ణయం తీసుకోలేకపోతాడు. భగవంతుడు బాహ్యంగానే కాదు, అంతరంగంలోనూ చూస్తాడని శ్రీకృష్ణుడు తెలియజెప్పాడు. కష్ట సమయంలో ధైర్యాన్ని కూడగట్టుకుంటే దుఃఖం నుంచి ఉపశమనం కలుగుతుందని భగవానుడు బోధించాడు. గెలుపోటములేవి మనిషి ఆలోచన తీరును అనుసరించి ఉంటాయని, వైఫల్యం చెందుతానని అనుకుంటే అక్కడే ఆగిపోతాడని శ్రీకృష్ణుడు తెలియజెప్పాడు. గీతలో పేర్కొన్న వివరాల ప్రకారం మనిషి ఇతరుల మాటలను విని వారిని అనుసరించడం మూర్ఖత్వానికి దారితీస్తుందని శ్రీకృష్ణుడు తెలిపాడు.